స్తోత్ర. నా శరీరం తిని నా రక్తము తాగువాడు నిత్య జీవము గలవాడు, అంత్య దినములో నేను వాడిని లేపుదును. స్తోత్రాలు. పరిశుద్ధుడ ప్రేమ నమ్మకం చదవడం వాక్యం ఇది. మాట్లాడ ప్రతి బిడ్డ కనుక సేపు గ్రహం సహాయం చేయండి. వాక్యం హృదయాలు చేర్చుకొని నెవరు వేసుకుంటూ వాక్యాన్ని సారమ జీవిత ప్రతి దయచేయమని ఈ స్థలమంతా ఆత్మ నింపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమెన్. చదవబడే వాక్యాన్ని బాగా అర్థం చేసుకుని ఈ రోజున ప్రభువు శరీర రక్తంలో పాలుభాగస్తులప్పుడు ఆ రక్తములు ఎంత శక్తి ఉంది, ఆ రక్తములు ఎంత బలం ఉంది, ఇన్ని ఆశీర్వాదాలు జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజున ప్రభు శరీర రక్తాన్ని జ్ఞాపకం చేసుకున్న దేవుని బిడ్డలారా, ఆ దేవుని సన్నిధి యోహాను సువార్తలో మనం చదువుకున్నాం, దేవుని వాక్యాన్ని చదువుకున్నాం. యోహాను సువార్తలో ఆరో అధ్యాయం యాభై నాలుగో వచనములో, నా శరీరము తిని నా రక్తము తాగువాడు నిత్య జీవము గలవాడు. వింటున్నారా? నా శరీరం తిని నా రక్తము తాగువాడు నిత్య జీవము గలవాడు, అంత్య దినమందు వాడిని నేను లేపుదును. మన బలము, మన తెలివి, మన గొప్ప ధనము, ఆస్తి, ఐశ్వర్యం ఏమి లేపదు. కానీ అంత్యదినాల్లో దేవుని శరీర రక్తం తీసుకున్నప్పుడు అంత్యదినాల్లో మనము మరణం నుంచి విడుదల పొంది సజీవులుగా విడిపించబోతున్నాడు. కానీ అంత్యదినములో వాడిని లేపుదును. ఎవరి ద్వారా లేపుతుంది అంటే క్రీస్తు రక్తము ద్వారా. క్రీస్తు రక్తమే మనల్ని బ్రతికిస్తుంది, క్రీస్తు రక్తమే మనల్ని జీవిస్తుంది, క్రీస్తు రక్తమే నడిపిస్తుంది, క్రీస్తు రక్తమే నిత్య రాజ్య వారసత్వం ఇస్తుంది, క్రీస్తు రక్తమే అంత్యదినములో మనల్ని లేపుతుంది, మరొకటి లేపదు. కనుక క్రీస్తు రక్తాన్ని శరీరాన్ని ఎవరు కూడా కేలక చూడకూడదు, ఎవరు కూడా లెక్కలేని చూడకూడదు. ఆయన రక్తమిచ్చి మనల్ని కొన్నాడు, ఆయన ప్రాణమిచ్చి మనల్ని కన్నా అంత శక్తి ఉంది ఆయన రక్తము. దేవుని బిడ్డలారా, దేవుని రక్తాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకున్నప్పుడు, యేసయ్య రక్తము ఎలాంటి రక్తం అని జ్ఞాపకం చేసుకున్నప్పుడు, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిది వచ్చిన చదివినప్పుడు, మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిది వచ్చిన ఒకసారి చదివినప్పుడు, ఇది నా రక్తము, ఇది నా రక్తము అనగా పాప క్షమాప నిమిత్తము అనేకులకు చిమి చిందించబడిన నిబంధన రక్తం. చప్పట్లు కొట్టి హల్లెలూయా.
అనేక పాపముల కొరకు వాళ్ళ శాపములు, వాళ్ళ పాపములు, వాళ్ళ మరణ బంధకాలు, వాళ్ళకు వచ్చిన సమస్యలు, వ్యాధుల నుంచి విడిపించడానికి వచ్చిన రక్తము ఏమిటనగా నిబంధన రక్తము. యేసుక్రీస్తు నిబంధన రక్తము. దేని కొరకు ఆ రక్తాన్ని త్రాగాలి అంటే పాప క్షమాపణ నిమిత్తం. పాప క్షమాపణం, మన పాపం పావాలన్నా, మన శాపం పావాలన్నా, మనకున్నటువంటి సమస్యలు తీరాలన్నా యేసు రక్తములో బలమున్నది, యేసు రక్తములో శక్తి ఉంది, యేసు రక్తములో ఆశ్చర్యకరంగా ఆ నిబంధన రక్తాన్ని, ఆ పరిశుద్ధ రక్తాన్ని, ఆ పవిత్ర రక్తాన్ని మనం తీసుకోవాలి. రక్తాన్ని తీసుకోకుండా ఎవరు కూడా క్రీస్తు రక్తంలో కడగబడి బాప్తిసం తీసుకున్నప్పుడు క్రీస్తు రక్తానికి దూరం కాకూడదు. క్రీస్తు రక్తానికి క్రీస్తు శరీర దూరం అంటే దేవునికి దూరం అవుతున్నాము. యోహాను సువార్తలు మనం చదివినప్పుడు పదిహేను అధ్యాయం మొదలు వచ్చిన చెప్పినప్పుడు జ్ఞాపకం చేస్తున్న దేవుని బిడ్డలారా, నేను నిజమైన ద్రాక్షావళిని, నా తండ్రి వ్యవసాయకు, నాలో ఫలించని ప్రతి తీగ పీసి పారవేయబడు. ఫలించు తీగ ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఫలించాలంటే ఆయనలో కలవాలి, ఆయనలో అంటుకట్టబడాలి. పారమాటిగా ఉండకూడదు, నామకార్థంగా ఉండకూడదు, అవిశ్వాసం ఉండకూడదు. క్రీస్తు రక్తములు కడగబడి, క్రీస్తు రక్తములు కడగబడి బాప్తి క్రీస్తు బిడ్డగా నువ్వు పరిశుద్ధులుగా ఉంటే క్రీస్తు రక్తములో నువ్వు పాలిభోగస్తులు కావాలి. నా యందు నీవు నీ యందు కలిసి ఉండమంటున్నాడు. నాకేరుగా నువ్వేం చేయలేవు, నాకేరుగా నా శరీరము తిను, నా రక్తాన్ని తాగు, నీచ రాజ్యము వారసత్వం ఇస్తా. ఆ పరులొక పట్టణము బంగారు సంగార పట్టణం నీకు నీకు ఆశ్చర్యకరంగా నేను ఇస్తాను. కనుక నా శరీరాన్ని త్రాగు, నా రక్తాన్ని తాగు. నాది నిజమైన రక్తం, పరిశుద్ధ రక్తం. మనలో అనేక మనుషులు ఏదొక రక్తములో కల్మషము పాపం ఉండొచ్చు, కానీ యేసయ్య రక్తములో ఏ కల్మషము లేదు, ఏ రక్తములో ఏ పాపము లేదు. కనుక ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని తాగినప్పుడు పరిశుద్ధులుగా ఉంటాం మనము. ఇంకా పాపం ఎక్కడుంది? పరిశుద్ధులమే. మా పాప క్షమాపణ కొరకే కదా ఆయన రక్తం చిందించాడు. మన పాప నిమిత్తమే కదా చిలువలో ఎలాడదీయబడ్డాడు. మన పాప నిమిత్తమే కదా ఆయన రక్తాన్ని చిందించాడు. మన పాపం కొరకే కదా రక్తాన్ని ధారపోసాడు. ఇంకా పాపము ఇంకా పాపం ఎక్కడుంది? సిలువలో ఎలాడదీయబడ్డాడు ఆయన.
ఒక పాపి నశించిన నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన ప్రభు, పాపరక్షణ క్రీస్తు చేసిన ప్రభు మన కోసం మధ్యాకాశం ఎలాంటివి తన శివ రక్తమునకు దారపోశాడండి. తన రక్తము చివరబడి దారపోశాడు. ఇంకా ఆ రక్తము ద్వారా శిలువలో పాపాన్ని కడిగేస్తే ఇంకా పాపం ఉందా మన దగ్గర? పరిశుద్ధులమా పాపులమా? ఆయన రక్తములో కడగబడినప్పుడు బాప్తిస్మ పరిశుద్ధులుగా తీర్చబడ్డావు. యేసుక్రీస్తు అంటారు, నేను పరిశుద్ధుని, నాలో పాపం ఎవరైనా నిరూపించగలగాడా? నేను పరిశుద్ధుని, నాలో పాపం ఎవరైనా నిరూపించగల ఎవరు వల్ల కాల ప్రపంచములో? ఆ పరిశుద్ధ రక్తము కడగబడిన మనము పరిశుద్ధులం కాదా? నీతిమంతులం కాదా? దేవుని పిల్లలు కనుక మనలో యేసయ్య పరిశుద్ధ రక్తాన్ని మనకి ఇస్తున్నాడు, ఆ శరీరాన్ని ఇస్తున్నాడు. ఆ రక్తము ఎలాంటి రక్తము? మనలో రక్తములు కల్మషం ఉండొచ్చు, కానీ మన రక్తంలో ఏదో ఒక మార్పు ఉండొచ్చు, కానీ యేసయ్య రక్తములో మార్పు లేదు. యేసయ్య రక్తములో ఏ కల్మషము లేదు. యేసయ్య రక్తము పరిశుద్ధ రక్తము, అది నిబంధన రక్తము, పరలోకాన్ని చేర్చే రక్తము, నిత్య జీవములకు నడిపించే రక్తము, అంత్య దినమందున మన లేపే రక్తం. ఆ రక్తాన్ని వదిలిపెడదామా? పరిశుద్ధ గ్రంథములు మనం చదువుకున్నప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం వింటున్న దేవుని పరిశుద్ధ గ్రంథం జ్ఞాపకం చే యేసుక్రీస్తు ఒక దిన లూకాసువార్త ఇరవై రెండు అధ్యాయం నలభై నాలుగు వచనంలో కూడా ఆయన మన కోసం ప్రార్థన చేస్తున్న లూకాసువార్త ఇరవై రెండు అధ్యాయం నలభై నాలుగు వచనం చదువుకుందాం. యేసయ్య రక్తం ఎలాంటి రక్తం జ్ఞాపకం చేసుకుందాం. స్తోత్రాలు చదవండి. ఆయన వేదన పడి మరింత ఆత్రముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలబడుచుండు రక్తముగా మారెను. నువ్వు ప్రార్థన చేస్తే కన్నీళ్ళు రావు, నువ్వు ప్రార్థన చేస్తే కన్నీళ్ళు సుక్కబడవు. యేసయ్యా నీ కోసము నా కోసము రక్తమునే ఆ చెమట రక్తం మారంత ప్రార్థన చేశాడు మనం రక్షించడానికి. గెత్సెమనే వనములో ఆయన తను తను అప్పగించుకోపాటు సిలువకు మరణానికి సిద్ధపడి ఆయన రక్తము చిందించబోయే ముందుగానే ఆయన రక్తం కార్చాడండి. చిందించబడిన రక్తము సిలువలో కార్చే రక్తము కన్నా కూడా ముందు గెత్సెమనే వనంలో ప్రభు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. నేను జనాన్ని విడిచిపెట్టి పోయే పరిస్థితి ఏంది ప్రభువా? తండ్రికి అప్పగిస్తున్నాడు, తండ్రి దగ్గర ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తూ ఆయన ప్రార్థన చేస్తుండంట. చెమట ఎలా మారింది? రక్త బిందుగా మారింది.
ఆయన చెమట రక్త బిందుగా మారినంత ప్రార్థన మన పాప క్షమాపణ కొరకై, మన పాపం నిమిత్తమై, మనం చేస్తున్న గతకాలం జరిగినటువంటి భయంకర శాపం నిమిత్తమై యేసుక్రీస్తు రక్తాన్ని చెమటగా మార్చుకుంటే ఇంకా మనలో పాపం ఉందా? ఇంకా మనలో శాపం ఉందా? ఇంకా మనలో ఎందుకుందని ఊహించుకుంటా మాలో పాపం ఉంది, మాలో పాపం ఎందుకు ఉండకూడదండి. ఎవరు కూడా క్రీస్తు రక్తంలో కడగబడే బిడ్డలు, నేను పాపిని ఒప్పుకోవద్దు, నేను పరిశుద్ధుణ్ణి చెప్పండి. నా యేసయ్య రక్తంలో కడగబడ్డాను, నా యేసయ్య రక్తంలో చిందించాడు, నా యేసయ్య శిలువలో ఏలాడబడ్డాడు, ఎప్పుడో నన్ను శుద్ధుడికి చేశాడు, నేను పరిశుద్ధుణ్ణి. నీ ఇష్టానుసారంగా నువ్వు ఉంటే పరిశుద్ధుడు కాదు. యేసయ్యలో జీవిస్తూ రక్తములో కడగబడిన తర్వాత పరిశుద్ధులు ఉన్నప్పుడే పరిశుద్ధులము కనుక మన నీతిమంతులుగా తీర్చాడు. అబ్రహాము సంతానం నీతి సంతానం, ఇంకా మనం నీతిమంతులుగా ఉండాలి. ఆయన రక్తములో ఉన్న మనం యేసుక్రీస్తు రక్తమును దీని వెళ్ళరా గెత్సెమనే వనములో ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు చివరి ప్రార్థనగా ఆయన చెమట రక్తం మార్చబడింది. అంటే అంత ప్రార్థన చేశాడు. ఎవరి కోసం? ఆయన కోసమా? పిల్లల కోసమా? భార్యకి ఏమన్నా ఉందా ఆయనకి? మన కోసము, మన కోసము గెత్సెమనే జ్ఞాపం చేస్తున్నాడు, మొరబెడుతున్నాడు. తండ్రి ఇలా పరిస్థితి ఏందో నేను వచ్చేస్తున్నా, మరి వీళ్ళని జ్ఞాపకం చేసుకోయ్యా, ఇంకా లోకములోకి వెళ్ళకుండా పాపములో జీవించకుండా నీ రక్తములో నాయనా ఇలా కడగబడి బిడ్డలు నీతిమంతులుగా చెయ్యి ప్రభువా, వీళ్ళని రక్షించే ప్రభువా. నిత్య రాజ్యానికి తండ్రి దగ్గర ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి దగ్గర వేడుకుంటున్నాడు. మన కోసమైనా జ్ఞాపం చేస్తుంటే మనం ప్రభు బిడ్డలం కాదా? సిలువలు ఏలాడదీయబడేటప్పుడు కూడా మధ్యాకాశంలో ఉన్నాడు తెలుసు. ఒక్కసారి చేతులలో చీలల ఆధారము, కాలులో మేకుల ఆధారము, ముళ్ళ కిరీటము తలపైన, ముళ్ళ కిరీటం తలపైన, చేతులలో గాయములు, ఆ మేకులు కొట్టారు, చీలలు కాళ్ళ మేకులు కొట్టారు. మధ్యాకాశం రక్త మడుగులో ఉండాడు, కారిపోతుంది తల రక్తము, చేత రక్తం కారిపోతుంది, ఇంకా కాళ్ళ రక్తం. ఎక్కడ చూసినా రక్త కొడుకులు ఉంటే ఎవరి కోసం రక్తం? నీ కోసమే కదా. ఎవరి కోసం రక్తాన్ని దారబోస్తున్నాడు? ఎవరి కోసం ఏలాడదీయబడుతున్నారు? మన కోసమే కదా, మన పాప క్షమాపణ నిమిత్తమే కదా, మమ్మల్ని మనల్ని క్షమించడం కోసమే కదా, మనల్ని పరిశుద్ధులు చేయటానికి కదా. సిలువలో ఏలాడదీయబడినప్పుడు ఒకమంటాడు, తండ్రి వీళ్ళు ఏమి చేస్తున్నా వీరు ఎరుగరు, వీళ్ళని క్షమించంటున్నాను. ఇంకా వ్యతిరేకంగాని ఇంకా ఘోరాతి ఘోరంగా పాపాలు ఉన్నప్పుడు యేసయ్య తండ్రి దగ్గర మన కోసం క్షమాపణ అడుగుతున్న స్తోత్ర చప్పట్లు కొట్టి, ఏంటయ్యా ఇన్ని జరుగుతున్నాయి, బాగానే ఉన్నాడు. యేసయ్య క్షమాపణ అడిగాడు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితము సిలువలో మధ్య ఎలాడుతున్నా యేసయ్య నీ కోసం నా కోసం తండ్రి దగ్గర క్షమాపణ, తండ్రి వీళ్ళేమి చేస్తున్నారు వీళ్ళు ఎరుగరయ్యా, వీళ్ళు క్షమించు.
మనం కాదు, మన బలము కాదు, మన తెలివి కాదు, మన డబ్బు కాదు, గొప్ప కాదు. యేసయ్య ఒప్పించిన మన కృప ద్వారా ఆయన చేసిన ప్రార్థన మనకు కాపాడు. కరోనా వచ్చినా బాగానే ఉన్నాం, భయంకర శోధన వచ్చిన బాగాను, సమస్యలు బాగున్నాం, రాజులు పోయారు, ప్రధానులు పోయారు, ధనవంతులు పోయారు, గొప్ప గొప్ప వారు పోయారు. ఎందుకు పనికిరాదు? ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఆగస్టు నెల మొదటి తేదీన దేవుని ఘనపరుస్తున్నావు. దేవుడు ఉచితమైన కృప సజీవులకున్న చప్పట్లు కొట్టి హల్లెలూయా. లేరండి, ధనవంతులు లేరు, ఆస్తిపరులు లేరు, గొప్ప గొప్పవారు, పేరు కలిగిన వారు, ఆస్తి కలిగిన ఎవరు ఈ రోజున లేరు. ఏరి వాళ్ళు రాజులు పోయారు, ప్రధాన పోయారు, సినీ యాక్టర్లు పోయారు, సినిమా పాటలు పాడినటువంటి బాలసుబ్రహ్మణ్యం ఐదు లక్షలు ఇస్తారా మా నాన్నకాలే బతికిస్తామంటున్నాడు కొడుకులు మద్రాసు చెన్నైలో. ఎవరి వల్ల కాల, నేనే జీవము, నేనే మార్గము, నేనే సత్య జీవము ఆయన. ఆయన ద్వారా తప్ప ఎవరి వల్ల బతికించడం తెలియదు. బ్రతికించగలిగిన ఆయన్ని, సజీవులు ఉంచగలిగిన ఆయన్ని కనుక దేని బిడ్డ ఈ రోజున నేను జ్ఞాపకం చేస్తాను, నా వరకు నేను సజీవులు ఉన్నామంటే ఆయన కృప. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము దేవుని జూన్ జూలై అయిపోయి ఆగస్టు నెలలో మొదటి వారము ఇలా స్తుతిస్తున్నామంటే యేసయ్యా నీ కృపదారయ్యా, నువ్వు సజీవులు ఉంచావయ్యా, ఈరోజు సమాజం నిలబెట్టే ప్రభువా అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎంత గొప్ప దేవుడండి. ఆయన రక్తమే మనల్ని బ్రతికిస్తుంది, ఆయన రక్తమే మనల్ని జీవిస్తుంది, ఆయన రక్తమే మనల్ని పరలోకం చేస్తుంది. కాబట్టి యేసయ్య రక్తము కల్మిషము లేనిది, యేసయ్య రక్తము మార్పు లేనిది, యేసయ్య రక్తము నిబంధన రక్తము, యేసయ్య రక్తం పరిశుద్ధ రక్తము. ఆయన రక్తములో జీవముంది. ఆ జీవమే యేసుక్రీస్తు. ఆ జీవమే పరలోక నడిపించాడు జీవ రక్తం. కనుక జ్ఞాపకం చేస్తున్నప్పుడు దేని బిడ్డలారా, యేసుక్రీస్తు అక్కడ గెత్సెమనే చేసిన ప్రార్థన మన కొరకు రక్తము దేని బిడ్డలారా చెమట రక్తం మార్చబడే ప్రార్థన చేశాడు. దేవుని వాక్యం అంటున్నప్పుడు దేని బిడ్డలారా, ఒకటో కొరింథీ రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై ఏడు వచనాన్ని చదువుకుందాం చదువుకుందాం ఒకటో కొరింథీ రాసిన పత్రిక పదకొండో అధ్యాయము చదవండి, ఇరవై ఏడు వచనం బైబిల్ చదవండి. ఎవడు అయోగ్యముగా ప్రభువుకు రొట్టెను తినును, తాగును, రక్త ఆగును. స్తోత్ర. ఏం రాసి చదువుతున్నామా? ఒకటో కొరింథీ రాసిన పత్రిక పదకొండు ఇరవై చదివి ఇరవై ఏడు వచనము. కాబట్టి ఎవడును తినును, ఆయన పాత్ర తాగును, వారి ప్రభు శరీరం గూర్చి రక్తమును గూర్చి అపరాధమును. కాబట్టి ప్రతి మనుషుడు తను తను పరీక్షించుకోవాలను. స్తోత్రాలు. యేసుక్రీస్తు దేవుని బిడ్డలారా, కొరింథీ రాసిన పత్రిక మనం ఒకటి చూసుకున్నాం కాబట్టి ఆయన రక్తాన్ని, అక్కడ రక్తాన్ని అందరూ కూడా శిష్యులకు అందించారు. ఇది నా శరీరం అంటాడు, ఇది నా రక్తం, ఇది నా శరీరం తినవాడు నిత్య జీవము గలవాడు, నా శరీరం తినవాడు నా యందు నేను వాడిని నిలిచి ఉంటా, కలిసి ఉంటా. యోహాను సువార్త నా యందు నిలిచినవాడు నేను కలిసి ఉంటాడు, నాకేరుగు నువ్వేమి లేదంటాడు. కాబట్టి యేసుక్రీస్తు దేవుని బిడ్డలారా, ఈ కొరింథీ రాసిన ఏ రక్తము జ్ఞాపకం చేసుకున్నప్పుడు నిత్య జీవము గల రక్తం, నిత్య జీవములకు నడిపించే రక్తం, పరలోకానికి చేర్చేది రక్తం, పరలోకానికి చేర్చేది యేసయ్య రక్తమే. ఎలాంటి రక్తము జ్ఞాపకం చేసుకున్నప్పుడు పరిశుద్ధ గ్రంథములన్నీ ఏమని జ్ఞాపకం చేసుకున్నా, హెబ్రీ రాసిన పత్రిక, హెబ్రీ రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువుకుందాం. హెబ్రీ రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువుకుందాం. ఏ రక్తం అది? పన్నెండో అధ్యాయం, హెబ్రీ రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుదాం. చదవండి.
మధ్య భర్తీ అయిన యేసునందును హేబెలు కంటే మరి శ్రేష్టమగు పలుకు శ్రేష్టమగు పలుకు ప్రోక్ష రక్తమునకు
శేషము వరకు ప్రోక్ష రక్తము.
మీరు వచ్చి ఉన్నారు.
సరే సరే స్తోత్రాలు. ఏ రక్తం అది? ప్రోక్షణ రక్తం, ప్రోషించే రక్తం, బ్రతికించే రక్తం, నిత్య జీవం నడిపించే రక్తం యేసయ్య రక్తం, ప్రోక్షణ రక్తం. చప్పట్లు కదా, హల్లెలూయా. యేసు రక్తము నిజమైన రక్తము, యేసు రక్తం పరిశుద్ధ రక్తము, యేసు రక్తం నిబంధన రక్తము, యేసు రక్తం నిత్య జీవం నడిపించే రక్తము, యేసు రక్తము మరణము చెరిపించే రక్తము, అంత్యదినము లేపే రక్తము యేసు రక్తము, ప్రోక్షణ రక్తము. ఏ రక్తం అంటే ఎలాగ గారు? ప్రోక్షణ రక్తం, బలపరిచే రక్తం, బలాన్నిచ్చే రక్తం, శక్తినిచ్చే రక్తం, జీవిచ్చే రక్తము. హల్లెలూయా. కనుక మనలో ఆ రక్తం ప్రవేశించాలా. మనలో యేసయ్య రక్తం ప్రవేశించినప్పుడు ఎన్ని బలహీనతలు వచ్చినా, ఎన్ని రోగములు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా మనలో ఉన్నది యేసయ్య రక్తము. ఏ రోగం ఏం చేయదు, ఏ సమస్య ఏం చేయదు, ఏ బలంతి యేసు రక్తమే శుద్ధి చేస్తుంది. యేసు రక్తమే మనలో బలపరిచి బ్రతికిస్తుంది. కాబట్టి దేని బిడ్డలారా, యేసయ్య రక్తములో మనం జీవించాలి.
ఆయన యందు మనము, మన యందు ఆయన అంటే ఆయన రక్తములో మనం ఉండాలి. మన రక్తములో కలిసి ఉన్నప్పుడు అప్పుడు మనం ఆయనలో ఉంటాం, ఆయన మనలో ఉంటాడు. ఎప్పుడు? ఆయన రక్తము త్రాగినప్పుడు, ఆయన శరీరాన్ని తిన్నప్పుడు. కనుక దేని పిల్ల ఈ రోజున బల్ల సేవ చేసుకోబోతున్న మనము, చక్కగా దేవుని వాక్యం తిన్న మనము ఎలాంటి రక్తాన్ని తీసుకున్నామంటే ప్రోషణ రక్తము, పోషించే రక్తము, బ్రతికించే రక్తము, నిత్య జీవకు నడిపించే రక్తము. ఏ రక్తం ఇది? యేసయ్య రక్తము తప్ప ప్రపంచంలో ఏ రక్తము మనల్ని బ్రతికించదు, ఏ రక్తము మన జీవింప చేయదు, ఏ రక్తము పరలోక చేతలు. ఒక యేసయ్య రక్తమే. కల్మషము లేని రక్తము, ఈ కల్మషం లేని రక్తము, పరిపూర్ణ రక్తం యేసయ్య రక్తం. పరిశుద్ధ గ్రంథములో దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకున్నప్పుడు అపోస్తుల కార్యము ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదువుదాం చదువుదాం చదవండి.
దేవుడు తన స్వరక్తమిచ్చి
దేవుడు దేవుడు తన స్వరక్తమిచ్చి
సంపాదించిన తన సంఘమును
సంపాదన సంఘమును ఆయన పరిశుద్ధాత్మను దేని యందు
ఆయనకు పరిశుద్ధాత్మను దేనియందు ప్రత్యక్షుడుగా ఉంచెను.
సలి చప్పట్లు కొడదా. హల్లెలూయా. ఏ రక్తం అంటే యేసయ్య రక్త. దేవుడు తాను ప్రేమించిన వారి కొరకు, తన కొరకు ఎదురు చూసే వరకు విడిచిపెట్టడండి. ఎలాంటి రక్తం అంట? స్వరక్తమిచ్చి కొన్నాడు. యేసుబాబు స్వరక్తమిచ్చి కొన్నాడు. నీ కోసము నీ బంధువు రక్తము చిందించరు, నీ కోసము నీ తల్లిదండ్రులు జన్మ రక్షించరు, నీ కోసము నీ అయిన వారు నీ అన్నదమ్ములు ఎవరో రక్తము చిందించేవాళ్ళు లేదు. కానీ యేసు ప్రభు ఒక్కడే స్వరక్తమిచ్చి మనల్ని కొన్నాడు. ఏ రక్తం అది? స్వరక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. ఆయన ప్రాణం ఇచ్చి మనల్ని కొన్నాడు. కనుక మనము దేవుని బిడ్డగున్న మనం సజీవులుగా ఉంటున్నాం. కరోనాలు వచ్చిన ఆ సమస్య వచ్చి ఇప్పుడు హైదరాబాద్ మరొక రోగం వచ్చిందంట. రోజు కొంతమంది భయంకరంగా వ్యాధి, అదొక వ్యాధి, కరోనా లాంటి వ్యాధి. ఎన్నారు చూసారా? ఎన్ని వ్యాధులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా ఏంటయ్యా మనం ఎలాగ హ్యాపీగా ఉంటున్నామంటే ఆయన రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. ఎలాంటి రక్తం? స్వరక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. కాబట్టి సజీవులుగా ఉండగలుగుతున్నాం, దేవుని సన్నిధిలో పరిపూర్ణంగా జీవించగలుగుతున్నాం. కనుక దేని బిడ్డలారా, ఈ రోజున దేవుని వాక్యం వింటున్న మనం ఎవరయ్యా మేమంటే యేసయ్య రక్తం ఇచ్చే కొన్నాడు. చప్పట్లు కొడదా హల్లెలూయా. ఎవరు నువ్వు? లాజరు. యేసు రక్తం ఇచ్చి నన్ను కొన్నాడు, నేను యేసు కుమారుని కుమార్తెని చెప్పాలి. కానీ ఫలాని కుమారుడు ఫలాని చెప్పుకోకూడదు. ఇప్పుడు యేసు బిడ్డవు, గతకాలం ఫలాని బాబు ఫలాని చెప్తాం, కానీ ఇప్పుడు అలా కాదు. క్రీస్తు రక్తములో కొన్నాడు, క్రీస్తు రక్తమిచ్చి మనల్ని కన్నాడు, క్రీస్తు రక్తమిచ్చి మనల్ని ప్రాణమిచ్చి మనల్ని కన్నాడు. కనుక ఎవరు మనము? క్రీస్తు బిడ్డలమే. ఎవరమ్మా మనము? క్రీస్తు బిడ్డలము. క్రీస్తు బిడ్డలము క్రీస్తులాగా జీవించాలి. ఎలాగా? నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులై ఉండంటాడు. నేను పరిశుద్ధి, మీరు పరిశుద్ధి. ఎందుకంటే నీకోసం ప్రాణం రక్తమిచ్చి నేను కొన్నాను, నా ప్రాణం ఇంకా నువ్వు పరిశుద్ధుడే, పరిశుద్ధులే కాబట్టి మీరు పరిశుద్ధులుగా జీవించమన్నాడు. కనుక దేని బిళ్ళరా, ఎలాంటి రక్తం? యేసయ్య రక్తం అంటే తన స్వరక్తమిచ్చి మనల్ని కొన్నాడు. ఆయన విలువ పెట్టి ప్రాణమిచ్చి మనల్ని కన్నాడు. విలువైన ప్రాణం. ఎవరైనా చనిపోప్పుడు చనిపోతారు మన కోసం? ఎవరి కోసం మనం ప్రపంచంలో నీ కోసం నేను మరణిస్తా ఒకటి మాటలు, నీ కోసం చనిపోతానన్నవారు ఎవరు మరణించలేదు, ఎవరు ప్రాణం ఎవరు చనిపోయి. యేసుక్రీస్తు ప్రపంచం అందరి కొరకు ఒకేసారి రక్తము చిందించాడు. ఆయన శిలువలో మరణించాడు, సమర్పణ దాన్ని వేశాడు. మరణమా నీ మేలెక్కడా? మరణమా నీ జీవమెక్కడా? మరణముడు సమాధిలో విరిచాడు. నాకు మరణము లేదు, సజీవం నిరూపించిన వాడు యేసు ప్రభు ఒక్కడే సవాల్ చేస్తున్నాడు. అన్ని సమాధులు ఇప్పుడు మూయబడి ఉంది. తాజ్మహల్ పెద్ద గొప్ప సమాధి, కోట్లు గట్టి ముయ్యబడే ఉంది. ప్రపంచం విలువ కలిగిన సమాధులు వేడుకని ఏసై సమాధి ఒక్కడే తెరవబడింది. అది తెరవబడే సమాధి. ఏసై అక్కడ లేడు సమాధులు, సజీవుడు మరణించాడు మన కోసము, సమాధి మన కోసము. ఆయన సమాధి మూడు మూడో మరణము ముళ్ళును విడిచాడు, పునరుద్ధానం లేచాడు. ఇంకా మరణం ఏడుందండి? మరణముడు సమాధిని విడిచేశాడు. కనుకనే యేసుక్రీస్తు మన కోసము సమాచారం మరణించి పునరుద్ధ లేచిన ప్రభువు, నాకు మరణము లేదు, నా యందున్న వారు కూడా మరణం లేదు, అంత దినములు వారు లేపుతా, నా రక్తం వారు లేపుతా అంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా ఇప్పటికని తెలుసుకొని యేసయ్య రక్తములో శక్తి ఉంది, యేసయ్య రక్తములో బలం, యేసయ్య రక్తము సజీవం కలిగిన రక్తం, పరిశుద్ధ పరలోకం చేర్చే రక్తం జ్ఞాపకం చేసుకుంటూ మొట్టమొదటి యేసయ్య రక్తం నిబంధన రక్తం. ఎలాంటి రక్తం అంట? యేసయ్య రక్తము నిబంధన రక్తం. రెండేది దేవుని బిడ్డలారా, ఆయన రక్తము చెమటగా మార్చబడిన రక్తము. రెండు మూడోది జ్ఞాపకం చేసుకున్నప్పుడు నా రక్తము తాగుబడి నిత్య జీవము గలవాడు. ఐదోది జ్ఞాపకం చేసుకున్న నా రక్తము వలనైన కొత్త నిబంధన. అలాగే ఆరో జ్ఞాపకం చేసుకున్న ప్రోక్షణ రక్తము. ఏడేది దేవుడు తన తన స్వరక్తం ఇచ్చి కొన్నాడు. ఏడు రకాల వాక్యాలు మనం వాక్యాలు విన్నాం.
మంచి రక్తం, పరిశుద్ధ రక్తం. కాబట్టి ఆ పరిశుద్ధ రక్తం తాగుతున్న మనం ఆ పరిశుద్ధ రక్తములోని వెళ్ళిపోవాలి, ఆ పరిశుద్ధ రక్తంలో జీవించాలి. కానీ దేవుని వల్ల మనం దేవుని రాజ్యం కొరచేది ఒకటి ఇక్కడ చెప్పలేమండి. ఎప్పుడు పిలిస్తే ఎప్పుడు జరుగుద్ది తెలియదు. ఈ లోకము శాశ్వతంగా స్థిరమైనది కాదు. ఎవరైనా చెప్పగలరు ఎలాగని ఈ ఆస్తులు ఇంత అయ్యో ఉంటే ఎవరైనా తీసుకెళ్ళి ఉంటారా? నీవు వచ్చినప్పుడు ఏమి తేలేదులే, నీవు పోయేటప్పుడు నీతో ఏమి రాదులే, నీవు ఉన్నప్పుడు యేసు ప్రభుని నమ్ముకో, నమ్ముకుంటేనే నీవు మోక్షానికి పోదువు. నేడు ఎక్కడా రేపు ఎక్కడో తెలియని పయనో ఓ మానవ. మానవ జీవితం నీటి మీద బుడగలాంటిది. బుడగ కనిపిస్తుంది ఎప్పుడు మాయమో తెలియదు. అలాంటి జీవితం కలిగిన మనం ఎందుకండి దేవునితో వైరము, దేవునితో వాదము, దేవునికి ఎదురుగా ఎన్నాళ్ళు ఉంటాము, ఎన్నాళ్ళు పెడతా. కానీ ఆయన రక్తం వల్ల కడగబడి ప్రభువా నువ్వు పిలిస్తే ఇప్పుడు రెడీగా ఉన్నాను, నీ రాజ్యం కావాలి. ఈ బండ్లు, ఈ రోడ్లు, ఈ రాళ్ళు కాదు, పరలోక పట్టణం నీతో ఉండాలా, నీ రాజ్యం ఇది కావాలి. దేవుని బిడ్డలను ఇచ్చే రాజ్యం ఎదురు చూడాలి. కానీ ఈ లోకం శాశ్వతమైన స్థిరమైనది, దీన్ని ఆశపడకూడదు. దీంట్లో ఏది కూడా మంద కాదు, ఉన్నలా ఉండటమే. అర్జెంట్లో మా అర్జెంట్లో మనం వదిలిపెట్టాలి. ఏదో ఒక రోజున కోట్ల ఆస్తి కలిగిన కానీ వదిలిపెట్టాలి. అక్కడ ఉంది మనకి బంగారు శృంగార పట్టణ పరలోకం. యేసయ్య తన రక్తమిచ్చి కొన్న ఆయన మన కోసం రక్తాన్ని అక్కడ సిద్ధపరిచాడు. ఆయన రాజ్యములు మనం ఆయనతో ఉండాలని సిద్ధపరుస్తున్నాడు కాబట్టి, రాబోతున్నాడు కాబట్టి మనం ఆయన కోసం సిద్ధపడతాము. ఆయన రక్తములో మనము పాలిభాగస్తులు అవుతాం. ఎప్పుడు కూడా బల్ల సావాసము సిద్ధపడి రాండి. ఎవరు కూడా బలసావ దూరం చేసుకోబాకండి. బల్ల సావాసం దూరమే సమస్యలు పెరుగు. ఇప్పుడేం కాదు, సమస్యలు పెరుగుతాం. ఎప్పుడు ఎలా వస్తుందో ఇటు సాతాను వస్తుంది. ఒకసారి ఇడిచి వెళ్ళిన దెయ్యం మళ్ళా ఏడు ఏళ్ళు ఎనిమిది వస్తాయి తర్వాత. వద్దు, అలా చేయబాకండి. ఏసై రక్తం మళ్ళీ ప్రవేశించాలి. క్రీస్తు రక్తం మళ్ళీ ప్రవేశించినప్పుడు ఏ సాతాను శక్తులు, ఏ బలవంతులు ఏమి చేయి, ఏసు నామంలో రక్తమే వాటిని దూరపరుస్తుంది.